అయ్యప్ప నిజంగా శివుడు మరియు Vishnu సంతానమా? నిజం ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. దుర్గాదేవి చేతులలో మరణించిన మహిషాసురుడి సోదరి అయిన మహిషి తన అన్న మహిషాసురుడికి జరిగిన అన్యాయానికి దేవతలపై ప్రతీకారం తీర్చుకోవడానికి ఘోర తపస్సు చేసి బ్రహ్మదేవుని నుండి వరం పొందుతుంది. ఆ వరం ఏమిటంటే, ఈ సృష్టిలో నన్ను సంహరించగలిగేది ఒక్కరే, అది ఎవరంటే శివుడు మరియు Vishnu. వీరి ఇరువురు కలయికతో పుట్టే సంతానం వలనే నన్ను సంహరించడం సాధ్యం అవుతుంది అనే గొప్ప వరాన్ని పొందుతుంది. దానితో మహిషి మరింత శక్తిమంతురాలై ముల్లోకాల్లో అందరినీ భయభ్రాంతులకు గురిచేస్తుంది. అప్పుడు దేవతలు శివుడు మరియు Vishnu వులను ఆశ్రయించి పరిష్కారం కోరుతారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు దేవతలతో ఈ సమస్యకు పరిష్కారం కొద్ది కాలంలోనే జన్మించబోతున్నాడు అని తెలియజేస్తాడు. అది దేవతలు మరియు దానవులు అమృతం కోసం క్షీరసాగర మదనం చేసే సమయంలో శ్రీ మహావిష్ణువు ధర్మ స్థాపనకై మోహిని అవతారం ధరించి అమృతాన్ని రాక్షసులకు చేరనీయకుండా రక్షించి దేవతలకు పంచుతుంది. ఆ సమయంలో శివుడు మోహిని రూపం సౌందర్యానికి ముగ్ధుడై ఆమెను ఆశ్రయించగా వారి కలయిక వల్లే హరిహర పుత్రుడైన DharmaShastha గా పిలువబడే ayappaswamy జన్మించారు. శివునికి మోహిని రూపం దాల్చిన Vishnu కి జన్మించిన ఈ శిశువే ayappaswamy. ఇలాంటి మరెన్నో భక్తి పరవశమైన రహస్య వీడియోల కోసం మన సుబ్బు భక్తి జోన్ ఛానల్ని Subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.